ఈ చల్లటి వాతావరణంలో ఏదైనా సరే వేడి వేడిగా తినాలనిపిస్తే ఒకసారి ఈ బచ్చలి ఆకు బజ్జీలని ఒకసారి ట్రై చేయండి. ఇలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ.
ఇలా
బచ్చలి ఆకును శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు శనగపిండి ఒక కప్పు, ఓమా ఒక స్పూను, చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూను కారం, ఇంకా వంట సోడా, ధనియాల పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వీటన్నింటిని వేసి ఇలా మిక్సర్తో కన్సిస్టెన్సీ వచ్చేలాగా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన.
ఈ ఇప్పుడు
ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఇలా ఆకును ముందు వెనక ఇలా డిప్ చేసి తర్వాత ఆయిల్లో వేయండి. ఆయిల్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోండి. ఇప్పుడు ఆకు అయితే డీప్ ఫ్రై అయిపోయిందండి.
అలాగే
అలాగే సేమ్ ప్రాసెస్గా ఇలా బజ్జీలు వేసుకోండి. వీటిని ఇలా టమాటా సాస్తో నంచుకొని తింటే చాలా బాగుంటాయి.
ఒకసారి
తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.